Hello doctor Kiran Nehru గారు.
హలో నాన్న.
సో చాలామంది అండి ఇళ్లలో కనుక మనం చూస్తుంటే బ్రదరు సిస్టర్స్ ఉంటారు, కానీ వాళ్ళకి ఎప్పటికీ పడకుండానే ఉంటుంది అనమాట. చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే ఒకలాంటి గొడవలు అవుతూ ఉంటాయి, కామన్ అది. బట్ పెద్ద అయిన తర్వాత కూడా ఏ విధంగా ఉంటుందంటే ఆ వైరం కొంచెం పెద్ద అయిన తర్వాత ఉన్మాదం కిందకి మారిపోతూ ఉంటుంది, అంటే పడదు. ఇంకా ఏ రాంగ్ నెంబర్స్లో ఈ పేరు ఉండటం వల్ల వాళ్ళకి ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు జనరల్గా? అండ్ బిఫోర్ that అసలు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే అది అది పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకున్నా కూడా ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే సో ఫస్ట్ మీ పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే నంబర్స్కి వాట్సప్ చేస్తే అసలు మీ పేరులో కరెక్షన్ ఉందా, మీ పేరులో ఎంత ఎనర్జీ ఉంది, మైనస్ ఉంటే ఎంత మైనస్ ఉంది, కరెక్షన్ అవసరం ఉందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను within twenty four hours. So full name, calling name, date of birth. First number నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So చా ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న నాన్న. ఎందుకంటే చిన్నప్పుడు బాగా కలిసి పెరిగి ఒక ఏజ్ వచ్చాక చాలా కాన్ఫ్లిక్ట్స్, అంటే ఒకరినొకరు ఆదరించుకోకపోతే పర్వాలేదు, ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు, కోర్టు కేసులు, అసలు మొఖాలు మొఖాలు చూడకుండా కనబడితే కొట్టుకునే విధంగా నేను చాలా నంబర్స్ కాంబినేషన్ చూశాను. సో బ్రదర్ బ్రదర్ అని చూసుకుంటే మెయిన్గా లెటర్ ఐకి లెటర్ పీకి పడదు. సో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, సో సంఖ్యాబలం తీసుకుంటే ఐ అంటే నైన్, పి అంటే ఎయిట్. మనము ఇదే ఛానల్లో చాలాసార్లు నైన్కి ఎయిట్కి పడదు, నైన్లో పుట్టిన వాళ్ళకి ఎయిత్న ఇబ్బందులు వస్తాయి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి చెప్పుకున్నప్పుడు కూడా ఆయన నైన్త్న పుట్టాడు, ఆ అబ్బాయికి ఎయిత్న ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. సో చాలామందికి నైన్త్ పుట్టిన వాళ్ళకి ఎయిత్న ఇబ్బందులు వస్తాయి. సో ఈ ఐ అంటే నైన్కి, పి అంటే ఎయిట్కి పుట్టుకతోనే శత్రుత్వం. ఆ శత్రుత్వం పెరిగి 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 సో ఆ డిఫరెన్సెస్ అసలు ఎవరు కూడా పక్కన ఒక పది మంది ఉండి కూడా సాల్వ్ చేయలేనట్టు అయిపోతుంది. సో బద్ధ శత్రువులుగా అన్నతమ్ములు మారిపోతారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఐ అంటే ఇండియా, P అంటే పాకిస్తాన్. సో ఇండియా అనేది చెప్పాలంటే ఒక ధర్మాన్ని ఆదరించే దేశం. మనం ఎవరిని కూడా బాధ పెట్టము, ఏ దేశం జోలికి పోము, ఎవరిని కూడా మనం దోచుకోము, ఏ దేశాన్ని బాధ పెట్టము. శరణ్యం అనే మన మన శరణ్యం కోరుకుంటే మనం దేశం వాళ్ళు వాళ్ళని ఆదరిస్తారు. టిబెట్ వాళ్ళు వచ్చినా మనం ఆదరిస్తున్నాము, ఏ దేశం వాళ్ళు వచ్చినా అన్నం పెడతాము. So India is the most world's best democracy country. So పెద్ద దేశము అండ్ అన్ని మతాలు కలిసి ఉన్న దేశం. ఇక్కడ పాకిస్తాన్ తీసుకుంటే లెటర్ ఎయిట్. ఈ ఎయిట్ అనే దానికి ఎప్పుడు కూడా ఈ ఐని నైన్ని దెబ్బ కొట్టాలనే చూస్తుంటుంది. అంటే వీళ్ళకి వేరే శత్రుత్వం లేదు, వేరే టార్గెట్స్ లేవు, వేరే పనులు లేవు. వీళ్ళ పనంతా ఈ పీ పనంతా ఐని లాగడమే కిందకి. They want to destroy I completely. So యూజువల్గా ఇలా ఈ కాన్ఫ్లిక్ట్స్లో ఐ అనేది ఎలా ఉంటుందంటే, ఐ అంటే తొమ్మిది, తొమ్మిది మానవతావాది. వీళ్ళకి ఓపిక ఎక్కువ, కరుణ ఎక్కువ, దయ ఎక్కువ, భరిస్తారు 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 భరిస్తూనే <laughs> ఉంటారు. బట్ I అనే లెటర్కి నైన్ అనే నెంబర్ కోపం వస్తే ఈ పి కానీ ఇవి ఇట్లా ఏ లెటర్ కూడా, ఎందుకంటే లెటర్స్లో పవర్ఫుల్ లెటర్ నైన్ లెటర్. కుజుడు, కుజుడు ధైర్యానికి, సాహసానికి, కోపానికి it's it's it can do wars also.
Okay.
But ఈ లెటర్ ఐకి అనేది మ్యాక్సిమం ఓటమిలు ఉండవు. ఈ ఐ లెటర్ని ప్రజెంట్ మన దేశము, మన ప్రధానమంత్రి భారత్ అని మార్చారు. ఇది నైంటీ ఎయిట్ నుంచి నాన్నగారు సోనియా గాంధీ గారిని, వాజ్పేయి గారిని, పెద్ద పెద్ద నాయకుల్ని కలిసి
నాకు కూడా చాలా పర్సనల్‌గా చాలా సార్లు చెప్పారండి. అంటే ప్రోగ్రామ్ చేసేటప్పుడు కూడా ఆహ్, జనరల్‌గా ఐ అనే పేరుతోని కాకుండా భారత్ అనేటువంటి పేరుతోటి ఉంటే ఇన్ని అక్షరాలున్నాయి, చాలా బావుంటుంది అని.
మా కార్లన్నిటిని భారత్ భారత్ స్టిక్కర్ పెట్టేవారు నాన్నగారు. సో ఆయన డ్రీమ్ అది. ఆయన చనిపోయిన తర్వాత కొన్నేళ్ళకి ఇది ప్రకటన రావడం నేను చాలా ఆనందంగా పడ్డా. అంటే నాన్నగారి డ్రీమ్ ఇది. అంటే నాన్నగారు అందరు బీజేపీ నాయకులు కలిశారు. ఇండియా అంటే అన్ని వైపులా మనకు దాడులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, మనము మన మంచితనాన్ని బలహీనతగా తీసుకుంటారు, ఇంత మంచితనం కూడా పనికిరాదు. భారత్లో ట్వంటీ త్రీ నంబర్ ఉంది. ఈ ట్వంటీ త్రీ అంటే చూడ్డానికి కనీసము యుద్ధం కాదు, కనీసం మన దేశం వైపు చూడ్డానికి కూడా సాహసం చేయరు. అండ్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. మన పాస్పోర్ట్ అంతా భారత్ అనే ఉంటుంది. దగ్గర ఇండియాని తీసేసి అన్ని దగ్గరలో మ్యాక్సిమం భారత్ అని పెడితే యుద్ధం చేయాలన్న ఆలోచన కాదు, ఒక అడుగు కూడా ఇండియా వైపు వేయడానికి జంకుతారు. India will become the most powerful country in the world. Top త్రీలో ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఫైవ్లో ఉన్నాము, ఇంకొక రెండు స్థానాలు భారత్ అని పెడితే ఎగబాగుతాము. అండ్ ఈ ఐపీ శత్రుత్వం కూడా బి అని పెట్టేసుకుంటే మనము we'll dominate the P, Completely.
Anyways thank you అండి, thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో doctor kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగానే సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.